అందరికీ నమస్కారం. బరువు తగ్గడానికి, షుగర్ కంట్రోల్ చేయడానికి, ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్ తగ్గడానికి డాక్టర్స్ రికమెండ్ చేసే ఉలవలతో కమ్మగా మంచి వాసనతో తింటున్న కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉండే ఉలవల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు ఉలవలను వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. సాధారణంగా ఉలవలు నలుపు రంగులోనూ, ఎరుపు రంగులోనూ, ఇలా కొంచెం గోధుమ రంగులోనూ, ఇలా రకరకాల రంగుల్లో దొరుకుతాయి. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని తీసుకోవచ్చు. ఇవి ఇలా చక్కగా కమ్మటి వాసన వచ్చే వరకు వేగడానికి దాదాపు 8 నుండి 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవి చక్కగా వేగాయో లేదో తెలుసుకోవడం కోసం నోట్లో వేసుకుని నమిలి చూస్తే అర్థమైపోతుంది. ఇవి సరిగ్గా వేగితేనే పచ్చడి రుచి బాగుంటుంది కాబట్టి జాగ్రత్తగా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లో 2 స్పూన్ల వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు 7-8 వరకు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ నేను వీటిని వేరే ప్లేట్లో తీసే అవసరం లేకుండా దాదాపు 90% వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిగతా 10% కూడా ఈ ప్యాన్లోనే వేగడం కోసం చల్లారే వరకు కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన ఉలవలను వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు పూర్తిగా చల్లారిన ఈ ఎండుమిర్చీలు, ధనియాలను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్క వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు నిమ్మకాయ సైజంత చింతపండుని నీళ్లలో నానబెట్టుకుని ఈ నీళ్లతో పాటు వేసుకోవాలి. ఈ పచ్చడి నీళ్లు కొంచెం ఎక్కువే పీల్చుకుంటుంది కాబట్టి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత చివరిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇదంతా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పచ్చడంతా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అన్నంతోనే కాకుండా చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి ఒకే రకమైన ఆహారాల్ని అదే పనిగా తీసుకున్నట్లయితే వేరే రకమైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఆహారంలో భాగంగా అప్పుడప్పుడు తీసుకోవడం మంచిది. మనం రెగ్యులర్గా చేసుకునే కంది పచ్చడి, మినప్పచ్చడి ఇలాంటి పచ్చళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా కమ్మటి వాసనతో తింటున్న కొద్దీ తినాలనిపించేలా ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.